హాయ్, హలో, నమస్తే, welcome to my channel Veeresh Induri. So friends, ఈరోజు మన ఛానల్లో టాపిక్ ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మరి బర్గర్స్, పునుగులు, అలానే చిప్స్ ఛాలెంజ్ ఫ్రెండ్స్. ఒక గెస్ట్ రాబోతున్నాం. ఆ గెస్ట్ ఎవరంటే మీరే చూస్తారు కదా ఫ్రెండ్. మన గెస్ట్ ఎవరిని మనము గెస్ట్ని ఇన్వైట్ చేద్దామా? Welcome our guest. మన video five four three two one go. చాలా బాగున్నాయి. ఇన్ని మనం తినగలుగుతామా? తింటామా?
ట్రై చేసాం.
ట్రై చేస్తున్నాం. చాలా క్రిస్పీగా ఉన్నాయి పునుగులు. హోమ్ మేడ్ అంటే ఇలా ఉండాలి. చాలా బాగుంది బర్గర్ అయితే.
చాలా బాగున్నాయి. First one plate. Friends, మీరు కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మన నోటిఫికేషన్స్ రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోలు చేయాలనే విషయాన్ని మీరు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి please. Oh my god, what is it's six minutes. She completed number one task.
చాలా బాగుంది. నో బా నా బర్గర్ కంప్లీట్. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఆహా, ఎంత బాగుందో, క్రిస్పీగా, స్పైసీగా, డబల్ స్పైస్ వేయించాను. దీన్ని కంప్లీట్ చేయాలి దాన్ని. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, సపోర్ట్ చేస్తూనే ఉండండి.
పల్లి చట్నీలో ఇలా ముంచుకొని ఇలా తింటుంటే ఉంటుంది. చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. అమ్మా, కడుపు నిండిపోయిందన్న సిగ్నల్ ఇచ్చేసింది కడుపు. బట్ ఛాలెంజ్ కదా, కంప్లీట్ చేయాలి. చిప్స్ కొన్నే ఉన్నాయి, పునుగులు రెండే ఉన్నాయి. ఆల్మోస్ట్ అది కంప్లీట్. వైట్ వన్ నాది, రెడ్ వన్ నీది. Another one entire. బా, ఎంత బాగున్నాయో. మీరు ఈటింగ్ సౌండ్స్ ఎంజాయ్ చేయండి. Challenge is over soon. I'm the winner. Thirteen minutes eleven సెకండ్స్లో complete. So you are the loss.
Thank you friends. చాలా హెవీగా అయిపోయింది. చేస్తాను పెద్ద బర్గర్, చాలా పెద్ద బర్గర్ చేస్తాం. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలా నా పక్క ఉన్న బెల్ ఐకాన్ని
క్లిక్ చేయండి.
సో.